శ్రీ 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 పంచమ సిద్ధలింగేశ్వర మహాస్వామి పశ్చిమాద్రి విరక్త సంస్థాన మఠ పీఠాధిపతుల ఆధ్వర్యంలో మార్చి 17, 2025 సోమవారం నాడు జరిగేటువంటి సామూహిక వివాహ వేడుకల్లో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి బీద బడుగు బలహీన వర్గాల కుటుంబాలు ఆర్థికంగా చిన్న భిన్నం కాకుండా వేద పండితుల మధ్యలో దాదాపు 50 నుంచి 60 మంది మఠాధిపతుల ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ సామూహిక వివాహ వేడుకల్లో ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఒక మంచి ముహూర్తాన్ని చూసి ఈ ఏర్పాటు చేశారు. కాబట్టి ఆ రోజంతా మంచి ముహూర్తంగా వాళ్ళు అభివర్ణిస్తా ఉన్నారు. ఆ 17/3/2025 సోమవారం నాడు వివాహం చేసుకోదలుచుకొని ఆర్థికంగా చిక్కుకోకుండా ఉండాల్సిన కుటుంబాలన్నీ కూడా మేమందరం కూడా ఆ రోజు అక్కడ ఉంటాం. మేమందరం కూడా మీ పెళ్లిని మా కళ్ళలో విందుగా చూసి ఆశీర్వాదం కూడా మేము కూడా ఉంటాం. కాబట్టి ఇటువంటి చక్కటి కార్యక్రమాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా మీ అందరితో కోరుకుంటూ మక్తలో ఉన్న ముఖ్య నాయకులందరం కూడా ఆ కార్యక్రమంలో సోమవారం రోజు మార్చి 17 తారీఖున మేమందరం కూడా పార్టిసిపేట్ అవుతా ఉన్నాం. దాదాపు 50 నుంచి 70 మంది మఠపీఠాధిపతులందరూ కూడా వస్తా ఉన్నారు, ముఖ్య నాయకులు వస్తా ఉన్నారు, సద్బ్రాహ్మణులు వస్తా ఉన్నారు. వారి సమక్షంలో జరిగేటువంటి ఈ కార్యక్రమాన్ని దయచేసి మీ ప్రాంతంలో ఉన్నటువంటి పేద మందంతా కూడా ఆర్థిక వెసులుబాటు అవుతుంది అనే ఉద్దేశంతో జరుపుతున్న సామూహిక వివాహాలు కాబట్టి అంగరంగ వైభవంగా అందరి పెళ్లిలు చేద్దామనే తలంపుతో మన పశ్చిమాద్రి సంస్థాన విరక్తమఠ పీఠాధిపతి పంచమ సిద్ధలింగేశ్వర స్వామి కోరుకుంటా ఉన్నారు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని మీరందరూ కూడా ఉపయోగించుకొని ఆర్థిక వెసులుబాటు అవుతుందనే ఉద్దేశంతో చేస్తున్న కార్యక్రమాన్ని మీకోసం చేస్తున్న కార్యక్రమంగా భావించి ఉపయోగించవలసిందిగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కొత్తగా పెళ్లి చేసుకునేటువంటి అందరికీ కూడా మా అందరి తరఫు నుంచి ఇదే ఇన్విటేషన్ గా భావించి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. దీనికి సంబంధించి సెల్ ఫోన్ నంబర్లు కానీ లేకుంటే కాంటాక్ట్స్ విషయం అన్ని కూడా మీడియా ద్వారా మీకు అందిస్తామని తెలియజేసుకుంటూ దయచేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయపరచాలా, ఉపయోగించుకోవాలా. మనమందరం కూడా ఒక బ్రాహ్మణుడు కాదు, సద్బ్రాహ్మణుల మధ్య జరిగే ఈ కార్యక్రమం, మఠ పీఠాదుల మధ్య జరిగే ఈ కార్యక్రమం, విరక్త మఠం ఈ సంస్థాన మఠంలో జరిగేటువంటి కార్యక్రమంలో అందరం కూడా పార్టిసిపేట్ అయ్యి మీకు అందరూ ఆశీర్వాదం చేస్తాం. కాబట్టి మీరు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా మీ అందరితో కోరుతాం. నమస్కారం.